హాయ్ ఫ్రెండ్స్, నేను Pramila. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ దీపావళి అండి, దీపావళి శుభాకాంక్షలు. ఇది లాస్ట్ ఇయర్ క్లిప్ అనమాట, లాస్ట్ ఇయర్ వీడియో. ఈ లాస్ట్ ఇయర్ నేను ప్రతిసారి వీడియో తీసినా తీయలేదని కాదు, ఇలానే నేను డెకరేట్ చేసుకుంటాను అనమాట. రండి పైకి వెళ్ళిపోదాం. ఇది ఇంటి ముందరండి. ఇక్కడ కూడా నేను డెకరేషన్ చేసినాను, కానీ ఇది క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. ఒక ఫోటోలో మీకు కనిపిస్తుంది మధ్యలో చూడండి. ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ గ్యాదర్ చేసినానండి నేను, దీపాలు అన్నీ ఒక చోట పెట్టుకొని. మీరు ఇలా ఎంతమంది చేస్తారో ఈ విధంగా ఇంత ఇంట్రెస్ట్గా నాకు చెప్పండి, కామెంట్స్లో చెప్పండి నాకు. నాకైతే చాలా ఇష్టం అనమాట. నేనైతే ఓపిక్గా చేస్తానన్నమాట ఇలాంటివన్నీ, నాకు చాలా ఇష్టము. ఇది లాస్ట్ ఇయర్ అన్నీ నేను ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి నేను అన్నీ ఇంత బాగా చేసుకున్నాను అనమాట. బొజ్జగణపయ్య అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి నాకు. ఏం పూజ చేసినా ఏది చేసినా నాకు ఖచ్చితంగా వినాయకుడు ఉండాల్సిందే అనమాట. ఎందుకంటే ఫస్ట్ పూజలు వినాయకుడికే చేయాలి కాబట్టి మనం వినాయకుడిని అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట. నేనైతే లాస్ట్ ఇయర్ నేను నాకు యూట్యూబ్ ఛానల్ లేదనమాట. లేకపోయినా నేను అన్నీ నీట్గా తీసి పెట్టుకుని, ఎప్పుడు నాకు ఇష్టం కాబట్టి తీసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు నాకు పనికొచ్చింది. ఇప్పుడు నేను కువైట్లో ఉన్నాను. నేను ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను అనమాట, వాయిస్ ఓవర్ ఇచ్చేసి. వీడియో లైట్ లేనప్పుడు ఎలా ఉంటుంది, లైట్ వేసి ఎలా ఉంటుందో చూద్దాం అనేసి చూసిన అనమాట. చాలా బాగుంది చూడండి, ఎంత బాగున్నదో. లైట్లు ఆఫ్ చేసేసి ఇలా వీడియో తీస్తుంటే ఎంత బాగుందో, చాలా అంటే చాలా నచ్చింది నాకు. చూడండి, ఈ విధంగా మీరు ఇండ్లల్లో ఇంత ఓపిక్గా ఎవరైనా డెకరేషన్ చేసుకుంటారేమో. ఎలా ఎలా చేసుకున్నారు మీరు నాకు కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా మర్చిపోకుండా చెప్పండి. నా నేను చేసిన డెకరేషన్ ఎలా ఉండదో చెప్పండి. నా ఇదంతా నేను మాత్రమే చేసిన అండి, ఎవరిని ఏలు పెట్టనివ్వను. ఎందుకంటే ఎవరన్నా ఏమైనా చేస్తే నాకు నచ్చదనమాట. నేనే నీట్గా చేయాలి, అదొక పిచ్చి నాకు. నేను మాత్రమే చేయాలి ఏ పని చేసినా కూడా. వాళ్ళు వేరే వాళ్ళైతే ఇంట్లో ఉండేవాళ్ళు వేరే పని చేయాలన్నమాట.
उनको भी हैप्पी दिवाली, जो पूरा साल जलते रहे मुझसे।
వీడు మా బుడ్డోడు, మా తమ్ముడు కొడుకు అనమాట. నాకు చాలా ఇష్టం వీడంటే. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత, కువైట్ నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత నా దగ్గరే ఉంటాడనమాట. ఇప్పుడు పెద్దోడు అయిపోయినాడండి, ఇంకా రాలేడు, స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. అప్పుడైతే వీడి వీడిని తెచ్చుకొని వీళ్ళ అన్న కూడా ఉన్నాడు, ఇద్దరితో ఎంజాయ్ చేస్తానంటే బాగా. చాలా అంటే చాలా ఇష్టం వీడు. నేనంటే కూడా వానికి చాలా ఇష్టం అనమాట. చూడండి ఎలా తిప్పుతున్నాడు దొంగ నా కొడుకు.
చూడు, అట్లా తిప్పకూడదు, చిన్నగా ఇట్లా తిప్పాలి, ఇట్లా ఇట్లా తిప్పాలి. చూడు చూడు ఎంత పైకి పోతుంది చెయ్యి.
ఇది మా ఇంటి పక్కనండి, మా ఇంటి పక్కన వీధిలో వీధిలో వస్తానన్నమాట.
ఆడేసేయద్దు చెప్పులు.
మా ఇంటి పక్కన పిల్లలు ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు. వాళ్ళైతే చాలా పటాసాలు కాలుస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. కానీ మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి మా మేము అంతగా కాల్చని పటాసులు అవి ఇవి భయపడి పిల్లలు వద్దని చెప్తారు.
వాళ్ళ పిల్లలకి చాలా అంటే చాలా తెచ్చుకొని కాలుస్తుంటారు. మగ పిల్లలు కదా, చూడండి ఆడున్నారు అలా అనమాట. అంతే, ఎందుకంటే ఆడపిల్లలు అంటే కొంచెం భయం కాబట్టి అలా. ఇప్పుడు చూడండి ఈ క్లిప్పు, ఇక్కడ చూడండి డెకరేషన్ ఎలా ఉండదో. ఇది మర్చి ఇది ఆడ మిస్ అయిందనమాట. Thank you so much watching for my video. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ హ్యాపీ దీపావళి అందరికీ.